ప్రతిష్ట దిగజార్చాలని వీళ్ళు చేస్తున్న పని అది ఎంత ఘోరమైన నేరమో వీళ్ళు ఆలోచించుకోలేదు.
డైలీ వస్తలేవు, డైలీ వస్తున్నా అవార్డులు.
నిజంగా ఈవేళ సాక్షి మీడియా సాక్షి మీడియా ప్రతినిధి ఒకరు, బయట వాళ్ళు ఒకరు, కార్యకర్త ఒకరు, ముగ్గురు కలిపి చేసిన పని అది. చాలా బాధగా ఉంది మాలాంటి సామాన్యులకి. ఎందుకంటే జీవితంలో ఒకసారి తిరు తిరుమల తిరుపతి దేవుని దర్శనం చేసుకుందాం అని జీవితాలు కూడా జీవితాంతం కూడా ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అంత పవిత్రమైన దేవస్థానం అది. అది భగవంతుడు ఆ అంత గొప్ప ప్రాచుర్యం పొందిన దేవుణ్ణి అపవిత్రం చేయాలని ఏ అక్కడ కావాలని బీరుబాట్లు, ఖాళీ బీరుబాట్లు పట్టుకెళ్ళి భారీ మందుబాట్లు పట్టుకెళ్ళి అక్కడ పడేసి తిరుపతి దేవస్థానాన్ని ప్రతిష్టను దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్న దుర్మార్గులు నిజంగా ఎంత బాధాకరం అంటే, ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ని భ్రష్టు పెట్టించాలని ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ చేస్తున్న పని. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, అరిష్టం జరుగుతుంది అని జనాలకు చెప్పి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కుంటుపడేలా చేసుకుని తర్వాత జగన్ పాలనే బాగుందని చెప్పించుకుని మళ్ళీ వచ్చి గెలిచి గెలవాలనే ఆలోచనలో కుసిద్ధంతో కుళ్ళు బుద్ధితో ఉన్నది ప్రభు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పన్నాగం. నిజంగా చాలా బాధాకరం. ఏదైనా భగవంతుడు అంటూ ఒకడు ఉంటాడు. ఇప్పుడు మనుషులు దెబ్బ కొడితే పదకొండుకి వచ్చావు, భగవంతుడు కొడితే భగవంతుడు దెబ్బ కొడితే పాతాళానికి పోతావు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మీరు చేసినటువంటి ఈ దు దుష్ప్రచారానికి, ఈ దుర్మార్గమైన ప్రచారానికి ఖచ్చితంగా నువ్వు మూల్యం చెల్లించుకోక తప్పదు. అది నువ్వు పెట్టుకున్నది కైలుగా కలియుగ వైకుంఠుడు, కలి కలియుగ దైవంతో పెట్టుకున్నావు నువ్వు. నీ పతనం పూర్తిగా నాశనం అయిపోయింది, నాశనం అయిపోతున్నావు నువ్వు.
అయితే అయితే సార్, అపోజిషన్ వాళ్ళు నచ్చకపోతే చాలా మంది నార్మల్గా బురద చల్లడం, వేరే వేరే ఆ, దుష్ప్రచారాలు చేయడం ఓకే. కానీ దేవుడి పేరుని తీసుకొచ్చి ఆ దేవుడి గుళ్ళో అలా కించపరచడం కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదు కాదు. పతనం పతనం ఎలా వాళ్ళకి వాళ్లే భస్మాసుర అస్తాన్ని తలపై పెట్టుకుని మాడి మసైపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా దేవుడేమో అపచారం చేశాడా? ఇప్పుడు ఇండియా మొత్తం కూడా బాలాజీ దర్శనం చేసుకోవాలని ఎంతో అద్భుతంగా ఎంతో ఆనందంగా మొక్కుబడి కొట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలు తలనీలాలు పెంచుకుని అవి సమర్పించుకుని మొక్కుబడి తీర్చుకుని దైవ సన్నిధికి వచ్చి ఆనందంగా వెళుతూ ఉంటారు. ఆ దేవస్థానాన్ని, అంత పెద్ద దేవస్థానాన్ని భ్రష్టు పట్టించాలని ఆలోచన చేసిన ఎవడు కూడా భూమి మీద ఉండడు. అది నిజం. ఇది ఎవడైతే ఆ పన్నాగానికి మూలకారకుడో వాడు నాశనం అయిపోక తప్పదు. నిజంగా ఈవేళ పవిత్ర దేవస్థానం మనకి ఇరవై నాలుగు గంటలు రెండు రోజులు మనం వెయిట్ చేస్తే కానీ దర్శనం దొరుకున్నటువంటి అంత గొప్ప దేవస్థానాన్ని అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేయడం, రాజకీయ లబ్ధి కోసం ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు రాజకీయాలలో మనం ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ పన్నాగాలు చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. ఎన్నో అవకాశాలు ఉన్నాయి. నువ్వు అవసరమైతే వచ్చి అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి చేస్తున్న వర్క్స్ మీద నువ్వు మాట్లాడు, జరుగుతున్న పని మీద మాట్లాడు, అంతే తప్ప దేవుణ్ణి అప్రతిష్ట పాలు చేయాలని చూడటం ఇది ఎక్కడ చూడలేదు కర్మ.
అభివృద్ధి జరగడం లేదని చెప్పేసి క్వశ్చన్ చేయడం ఓకే అపోజిషన్ వాళ్ళు, లేకుంటే అభివృద్ధి చేయట్లేదని చెప్పేసి బురద చల్లడం వరకు ఓకే.
అవును
కానీ రకరకాల రాష్ట్రాల నుంచి చాలా వరకు వేరే దేశాల నుంచి కూడా వచ్చి పూజించే దేవుడి గుడికి వచ్చి
ఇది అందుట్లో పడాలి ఇప్పుడు
అవును
ఇలా అప్రతిష్టంగా అపచారం చేయడం అది ఎంతవరకు కరెక్ట్ సార్?
నిజమేనండి. ఎంత బాధేస్తుందంటే కొన్ని బాలాజీ దర్శనం చేసుకుని మరణిస్తే చాలని మొక్కుబడి మొక్కుకున్న వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఉంటారు. ఒక్కసారి తిరుపతి తిరుమల దేవస్థానాన్ని దర్శించుకుని నేను నా జీవితాన్ని ముగుస్తానన్న వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది ఉంటారు. అలాంటి పుణ్యక్షేత్రమైన బాలాజీ దేవస్థానాన్ని, కలియుగ దైవమైనటువంటి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించాలని, దాన్ని ప్రాచుర్యాన్ని తగ్గించాలని ప్రయత్నం చేసిన ఎవడైతే ఉన్నాడో ఆడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాడు. వాడికి పుట్టగతులు లేకుండా చేసుకోవడం, వాడిని వాడే సర్వనాశనం చేసుకుంటున్నాడు. నిజంగా ఇంత నమ్మకాన్ని హిందువులందరూ కూడా అమితంగా నమ్మేటటువంటి ఆ దేవుణ్ణి తక్కువ చేసి తక్కువ చేయాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచన చేసినవాడు ఎవడైనా దుర్మార్గుడు నాశనం అయిపోక తప్పదు.
ఇదేనా? బాగా బాగా ఒకసారి.
అయితే ఈ న్యూస్ ని సాక్షి టీవీ ఒకటే కవర్ చేస్తుంది సార్, వేరే ఛానల్ అయితే పెద్దగా కవర్ చేయలేదు. కానీ సాక్షి ఛానల్ మాత్రం ఖచ్చితంగా రిపీట్ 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 పెడుతుంది.
అది అదే అదే కాదు, రాష్ట్రంలో జరుగుతున్న పనులు పనులు సాక్షి టీవీకి కనిపించడం లేదు, వినిపించడం లేదు.
మీరేమంటారు వాళ్ళకి?
నిజంగా వాళ్ళు టీవీ ఛానల్ పెట్టుకోవడము మొత్తం అన్ని అంత న్యూస్ని కవర్ చేయడానికా, లేకపోతే ఓన్లీ ఆపోజిట్ ప్రభుత్వాన్ని విమర్శించడానికి, విషం చిమ్మడానికైనా? ఎక్కడ ఏ పని జరగట్లేదు. ఆంధ్రప్రదేశ్లో అదే ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎందుకు పనికిరాదు అన్ని చెప్పేసి వచ్చే పెట్టుబడులను రానివ్వకుండా చేయడం, ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే కేసులు వేయడం, అలాగే దైవ దైవాల పట్ల కూడా అపచారం చేసుకుంటూ ఇలా దేవుడు కూడా దేవుడిని కూడా కించపరచాలని ప్రయత్నం చేయడం, ఇది చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి పోయే కాలం దగ్గర పడింది అనిపిస్తుంది. నిజంగా ఎంత బాధిస్తుంది.
ఆల్రెడీ వాళ్ళ నాన్నకు జరిగింది.
ఆల్రెడీ జరిగింది, మళ్ళీ జరుగుతుంది. ఎందుకంటే దేవుడితో పెట్టుకోకూడదు, ఎవరితోనో పెట్టుకో. ఏ దేవుడైనా మన మతాన్ని మనం గౌరవించుకుంటాం, మన దేవుణ్ణి మనం గౌరవించుకుంటాం. ఏ మతమైనా ఏ కులమైనా నిజంగా దేవుడి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏ ఎవరి నమ్మకాన్ని వాళ్ళని గౌరవించే సాంప్రదాయం మన దేశానికి, మన సాంప్రదాయానికి ఉంది.
లోగో రాని,
నువ్వు క్రిస్ హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఎవరైనా కానీ మనం విశ్వాసాలతో మనం బ్రతుకుతాము.
లోగో లోగో రాని.
కానీ దైవం పట్ల, ఏ దైవం పట్ల అయినా సరే ఎవడైనా కానీ నిష్కారణంగా మాట్లాడినా, దైవాన్ని తక్కువ చేసి మాట్లాడినా వాడి పతనం మన కళ్ళ ముందే కనపడుతుంది. అది ఏ దేవుడైనా కానీ. ఎందుకంటే ఎన్నో కోట్ల మంది విశ్వాసాలతో నిర్మించుకున్నటువంటి ఆ దైవాన్ని ఆ దైవాన్ని కించపరిచి తగ్గించాలని మనం ప్రయత్నం చేస్తే అది ఎవరైనా కానీ, అల్లా అయినా కావచ్చు, ఏ జీసస్ అయినా కావచ్చు, ఇటు ఈశ్వరుడు అయినా కావచ్చు, వాడి పతనం మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనం మన కళ్ళ ముందే చాలా మందిని చూసాం. కాబట్టి వేళ తిరుపతి వైభవాన్ని తగ్గించి చూపించాలని అనేటువంటి కుట్ర చేసిన వైసీపీ పార్టీ పతనమే కాదు, పూర్తిగా నాశనం అయిపోతుంది.